Hi friends, rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి చిత్రం Kalki two eight nine eight A D. ఈ చిత్రం మంచి కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. ప్రేక్షకాదరణ బ్రహ్మాండంగా పొందిందనమాట ఈ చిత్రం. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి పన్నెండో రోజు అనమాట. ఈ రోజు నుంచి అసలు పరీక్ష మొదలు కాబోతుంది కలెక్షన్ల రూపంలో. ఎలా అన్న విషయానికి వస్తే, ఈ చిత్రం తొమ్మిదో రోజు కలెక్షన్ అంటే శుక్రవారం కలెక్షన్ వచ్చేసి ఇరవై ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టగా, వీకెండ్ శనివారం వచ్చేసి నలభై తొమ్మిది కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది అనమాట. శుక్రవారానికి డబల్ రెట్టింపు స్థాయిలో శనివారం కలెక్షన్ రాబట్టింది. ఆదివారం ఇంకా శనివారానికి మించి కలెక్షన్ అయితే రాబట్టే ఛాన్స్ ఫుల్గా ఉందన్నమాట. తొమ్మిదో రోజుతో ఈ చిత్రం ఎనిమిది వందల కోట్ల గ్రాస్ మార్కును అందుకున్నట్లుగా మూవీ యూనిట్ వాళ్ళు అఫీషియల్గా పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. అంటే నిన్న శనివారం ఈ రెండు రోజులు కలిపి మరో వంద కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. తొమ్మిది వందల కోట్ల గ్రాస్ మార్కును దాటే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ రోజు వర్కింగ్ డే సోమవారం కాబట్టి ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజు పన్నెండో రోజు అనమాట. ఈ రోజుకి ఈ చిత్రం ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల గ్రాస్ మార్కును అందుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే వర్కింగ్ డేస్ కాబట్టి ఈ రోజుతో టోటల్గా పన్నెండు రోజులు కానీ ఈ చిత్రం తొమ్మిది వందల యాభై కోట్ల వరకు గ్రాస్ మార్కును అందుకునే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.